అండ్ జగన్ గారు అయితే మన ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ ఎక్స్ వేదికగా అయితే మళ్ళీ పోస్ట్ అయితే పెట్టారండి. ఏదైతే కూటమి అధికారంలోకి వచ్చినాక ఏం చేశారు ప్రజల కోసం, ప్రజలను నమ్మించి మోసం చేశారని అయితే గట్టిగా అయితే ప్రశ్నించడం మొదలెట్టారండి. ఎందుకంటే ఏదైతే వాళ్ళు సూపర్ 6 మేము అమలు చేసాం, సూపర్ 6 సూపర్ హిట్ అయిపోయిందని అయితే చెప్పుకుంటున్నారు, దాని గురించి చెప్పుకొచ్చారు. అలానే ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే 2,70,000 కోట్లు నేను డైరెక్ట్ అకౌంట్లలో వేశాను, డీబీటీ కింద డైరెక్ట్ బెనిఫిషియరీ అకౌంట్ అంటే డైరెక్ట్గా పింఛన్లు కావచ్చు, అయినా డైరెక్ట్ అకౌంట్లో వేశాను. రైతు భరోసా నేను నవరత్న ఆల్మోస్ట్ 95% నేను పూర్తి చేశాను అని చెప్పుకొచ్చారు ఆయన. మీరు సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్పుకుంటున్నారు, దాదాపు వచ్చి ఏడాదిన్నర అయిపోయింది. మొదటి సంవత్సరం పూర్తిగా ఒక్క రూపాయి కూడా ప్రజలకైతే మీరు సంక్షేమం చేయలేదు. మరి రెండో సంవత్సరంలో కూడా అన్ని అరకొర చేసుకుంటూ వచ్చారని అయితే ఆయన అయితే గట్టిగా ప్రశ్నించడం చూసాం. మరి దీంట్లో వాస్తవం ఎంత ఉందంటే ప్రజలందరికీ తెలిసిందే, మనకు తెలిసిందే. తల్లికి వందనం డబ్బులు అయితే వేశారు, కొంతమంది పిల్లలు పడలేదని కంప్లైంట్ అయితే తీసుకున్నారు, కానీ వాళ్ళకైతే రిటర్న్ మళ్ళీ ఇమీడియట్గా అయితే రియాక్షన్ అయితే లేదు దాని గురించి. సరే, తల్లికి వందనం చేశారనుకుందాం. అన్నదాత సుఖీభవ వచ్చేసి విడతల వారీగా చేస్తామని చెప్పుకొచ్చారు. ఏదైతే 2014లో ఆయన రుణమాఫీ చేస్తానని చెప్పుకొచ్చారు, అప్పుడు విడతల వారీగా చేస్తానని అలానే మోసం చేసుకొచ్చారు. అది గుర్తొచ్చింది నాకు. అన్నదాత సుఖీభవ ఏదైతే విడతల వారీగా చేసుకొస్తానని చెప్పుకొచ్చాడో నాకు అదే గుర్తొచ్చింది. మరి చూద్దాం, మరి ఫ్యూచర్లో మరి అన్ని కంప్లీట్ చేసుకుంటూ వస్తారేమో. 3 విడతలకు వస్తానని చెప్పారు, 3 5 15,000 ఇస్తానని చెప్పుకొచ్చారు. చూద్దాం మరి అది జరిగిద్దో ఎట్లా జరిగిద్దో చూద్దాం. ప్రస్తుతానికైతే ఇంకా మిగతా ఇంకా చూసుకుంటే ఫ్రీ బస్సు అమల్లోకి వచ్చింది. ఓకే, అది నో ప్రాబ్లం, అది కూడా మనం కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. కాకపోతే గ్యాస్ సిలిండర్ విషయంలో మటుకు <clears throat> పూర్తిగా చేయలేదు, అది అరకొర కానీ మిగిలిపోయింది. అంటే వీళ్ళు చేసింది ఏమన్నా అంటే సూపర్ 6లో 3 మాత్రమే చేసినట్టు నాకైతే అనిపిస్తూ ఉంది. మీరు చూసుకుంటే మహిళలకి 1500 కావచ్చు, అలానే నిరుద్యోగ భృతి కావచ్చు 3000 అది కావచ్చు, ఇంకా మిగతా ఏవి కూడా అమలు అయితే రాలేదండి. ఖచ్చితంగా అది అమలు చేసే విధంగా అయితే కనిపించట్లేదు, ఎందుకంటే అంత ఈజీగా అయితే కనిపించట్లేదు. అలానే చూసుకుంటే రీసెంట్గా ఆరోగ్యశ్రీకి సంబంధించి చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఆరోగ్యశ్రీ యాక్చువల్గా హాస్పిటల్లోకి వెళ్తే యాక్చువల్గా ఇంతకుముందు ఆ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ఉంది, వెళ్ళినమ్మటే జాయిన్ చేసుకుంటారు, ఆపరేషన్ లాంటివి చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు హాస్పిటల్స్ ఏం చేస్తున్నాయంటే లేదు లేదు మా దగ్గర ఆరోగ్యశ్రీ లేదండి అని చెప్పేసి వేరే హాస్పిటల్ పంపిస్తారు. అన్ని ఎక్కడికి వెళ్ళినా సరే ఇలానే చెప్తున్నారు, అన్ని హాస్పిటల్ ఇలానే చెప్తున్నారు, ఆరోగ్యశ్రీ ఇక్కడ లేదు ఇక్కడ లేదని. ఎందుకంటే ఏదైతే కొన్ని బకాయిలు ఉన్నాయో అవి అయితే క్లియర్ చేయలేదు ప్రభుత్వం అయితే, దాని కారణంగా వాళ్ళు అయితే చేయట్లేదు. కానీ ఓ పక్కనేమో చంద్రబాబు నాయుడు గారేమో మీరు చేయండి మేము క్లియర్ చేస్తామని చెప్పుకుంటున్నారు, కానీ ఎందుకంటే పాత బాకీలే చేయలేదు వీళ్ళు, వీళ్ళు రిస్క్ తీసుకోవట్లేదు హాస్పిటల్ వాళ్ళు. అదొకటైతే బాగా ప్రాబ్లం ఉంది. అలానే ఫీజు రింబర్స్మెంట్ తెలిసిందే మనకి, ఎవరైతే పేద విద్యార్థులకి ఫీజు రింబర్స్మెంట్ చాలా ముఖ్యం. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇది తీసుకొచ్చారు. దాని కారణంగా చాలామంది పేద విద్యార్థులు చదువుకొని ఇంజనీర్లు అయ్యి బయటకు వచ్చి చాలామంది జాబులు అయితే చేసుకోవడం చూసాం మనమైతే. అలాంటి దాన్ని ఈరోజైతే కాలేజీల్లో ముందు డబ్బులు కడితేనే మేము సీట్ ఇస్తామని అయితే చెప్పుకునే పరిస్థితి అయితే వచ్చింది. ఎందుకంటే డబ్బులు కట్టండి, తర్వాత మీ డబ్బులు వస్తే మీరు రిటర్న్ చేస్తామని చెప్తున్నారు, కానీ ముందు డబ్బులు కట్టకపోతే మేమైతే జాయిన్ చేసుకోమని అయితే చెప్తున్నారు. ఫీజు రింబర్స్మెంట్కి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఎవరైతే దానికి అర్హత ఉన్న వాళ్ళైతే ఇబ్బంది అయితే పడుతున్నారు. అలానే కొంతమంది సర్టిఫికేట్లు కూడా ఇవ్వట్లేదు. ఎవరైతే పాస్ అయ్యి బయటకు వచ్చిన వాళ్ళకి సర్టిఫికేట్లు కూడా ఇవ్వట్లేదు. ఫీజు కట్టినాక మేము సర్టిఫికేట్లు ఇస్తామనేది కొంతమంది బెదిరిస్తూ ఉన్నారంట. మరి వీటన్నిటిని సరి చేయాల్సిన అవసరం అయితే ఉంది కూటమి గవర్నమెంట్కి. చాలా లోపాలు అయితే కనబడుతుందండి ఈ గవర్నమెంట్లో. మీరు పవన్ కళ్యాణ్ చూసుకుంటే ఆయన శాఖకు సంబంధించి ఆయన సపరేట్గా వెళ్ళిపోయి ఉన్నాడు. ఆ గవర్నమెంట్లో ఏం జరుగుతుంది, ఈ పథకాలు ఏంటి, వీటన్నిటి గురించి సమీక్ష అయితే ఆయన చేయనే చేయట్లేదు. నాకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కూడా తప్పుపట్టాల్సిన విషయం ఉంది. అలానే చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు అయితే ఇంకా పూర్తిగా ఆయనే ఇవన్నీ చూస్తున్నాడు కాబట్టి పూర్తిగా హ్యాండ్స్ అప్ ఎత్తేసారు చేతులు అయితే. ప్రస్తుతానికైతే వీటిపైన అయితే జగన్మోహన్ రెడ్డి అయితే ప్రశ్నించుకుంటూ వచ్చారు. ఆయన హయాంలో కరోనా టైంలో కూడా ఆయన చూసుకుంటే మీకు అన్ని పథకాలు అయితే ఇచ్చుకుంటూ వచ్చాడు. అంత క్రిటికల్ సిచ్యువేషన్లో కూడా మీరు చూసుకుంటే అలాంటిది ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ లేదు, బాగానే ఉంది. సరే అప్పులు అంటారా, మీరు చూసుకుంటే 2014 నుంచి 2019 మధ్యలో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు అప్పులు అయినాయి. 2019 నుంచి 2024 వరకు ఏదైతే వైసీపీ గవర్నమెంట్ ఉందో అప్పుడు అప్పులైనాయి. ఇప్పుడు కనుక మీరు చూసుకుంటే ఇప్పుడు కూడా కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు కూడా మీరు అప్పులు చేసేస్తున్నారు కదా. అప్పులు చేయకుండా మీరేమి సంపాదన వచ్చేసి ఫ్యాక్టరీలు ఇండస్ట్రీలు అన్ని వచ్చేసి సంపాదన సృష్టించి మీరేమి డబ్బులేమి ప్రజలకు ఇవ్వట్లేదు కదా. ఇప్పుడు కూడా అప్లై చేస్తున్నారు కాబట్టి ఒకసారి ఆలోచించుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు. మరి కూటమి దీన్ని ఆలోచించకపోతే రేపు మీరు ముగ్గురు కలిసి వచ్చినా నలుగురు కలిసి వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి అయితే మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది మీకు. ఎందుకంటే దాదాపు జగన్మోహన్ రెడ్డిని లాస్ట్లో కొంచెం అలిసి కులాల ఈక్వేషన్ నేను అనుకుంటున్నాను, లేకుంటే ఇంతకన్నా డబ్బులు ఎక్కువ ఇస్తారని వాలంటీర్లకి 10,000 రూపాయలు ఇస్తామని చెప్పడం కావచ్చు, లేకుంటే రైతులకి 20,000 ఇస్తామని చెప్పడం కావచ్చు, లేకుంటే పింఛను 4,000 ఇస్తామని చెప్పడం కావచ్చు, మహిళలకి 1,500 నెల నెల ఇస్తామని చెప్పడం కావచ్చు, ఫ్రీ బస్ కావచ్చు, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి కన్నా ఎక్కువ ఎక్కువ ఇస్తామని చెప్పారు కాబట్టి నాకు తెలిసి కూటమి అధికారంలోకి వచ్చిందని నేనైతే భావిస్తున్నాను. ఏదో పవన్ కళ్యాణ్ నమ్మి, చంద్రబాబు నాయుడు నమ్మి, బీజేపీని నమ్మి ఓట్లు వేశారని అయితే నేనైతే అనుకోవట్లేదండి. ఖచ్చితంగా వీళ్ళు సూపర్ 6 ఇస్తారు, పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఇచ్చేలాగా చేస్తారు ఈ సూపర్ 6 అని ప్రజలు నమ్మి ఓట్లు వేశారని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు అలానే అనుకుని ఓట్లు వేసి ఉంటారని నేనైతే భావిస్తున్నా. ఒకవేళ అలా కాదని నేనైతే తప్పు అనుకుంటే మీరైతే కామెంట్ సెక్షన్లో పెట్టవచ్చు. లేదు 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 మేము పవన్ కళ్యాణ్ గారిని నమ్మి లేకుంటే చంద్రబాబు నాయుడు నమ్మి వాళ్ళు అభివృద్ధి బాగా చేస్తారు, ఈ సూపర్ 6 సంబంధం లేకుండా మంచిగా అభివృద్ధి చేస్తారనుకుంటే మీరు కూడా కామెంట్ చేయొచ్చు, వాళ్ళు కూడా కామెంట్ చేయొచ్చు. ఎందుకంటే నేను అనుకోవటం అర్బన్ ఏరియాలో ఎవరైతే సిటీస్లో ఉన్నారో వాళ్ళు కొంచెం చంద్రబాబు నాయుడు వస్తే కొంచెం అభివృద్ధి జరిగిందని వాళ్ళు అనుకోవచ్చు. కానీ ఎక్కువ ఓట్లు విలేజెస్లో ఉన్నాయి కాబట్టి విలేజెస్లో ఉన్న ఎవరైతే రైతులు కావచ్చు, కూలీలు కావచ్చు, వీళ్ళందరూ కూడా పింఛను సంబంధించిన వాళ్ళు కావచ్చు, వాలంటీర్లు అందరూ కూడా మాకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే డబ్బుల కన్నా కూడా ఎక్కువ డబ్బులు వస్తాయని ఆశించి ఆడవాళ్ళు కావచ్చు, మహిళలు కావచ్చు 1,500 వస్తాయని, నిరుద్యోగ అభివృద్ధి ఏదైతే 3,000 వస్తాయని, చదువుకున్న వాళ్ళు కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరు ఫ్రీ బస్సుకు సంబంధించి కావచ్చు, లేకుంటే రైతులకి ఇంతకుముందు వచ్చే 12,000, 12,500 కావచ్చు, 13,500, 12,500, అవి కాకుండా 20,000 డబ్బులు వస్తున్నాయి కదా అని ఆ థాట్తో కావచ్చు. ఎందుకంటే మీరు చూసుకుంటే ఈ యొక్క 20,000 వస్తున్నాయి ఆ రోజు చెప్పలేదు, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చి 6,000 కాకుండా అని చెప్పలేదు వాళ్ళు అప్పుడు. ఎందుకంటే అవి ఒక 6,000 వస్తున్నాయి, ఈ ఒక 20,000, మొత్తం 26,000 మన అకౌంట్లోకి వస్తాయని వాళ్ళు భావించింది కావచ్చు. ఇలా అన్ని రకాలుగా ఆలోచించుకొని ఓట్లు అయితే కలిసి సూపర్ 6ని చూసే ఓట్లు వేసారని అయితే నాకైతే అనిపిస్తుందండి. మరి ఆ సూపర్ 6 ఈరోజు సూపర్ హిట్ అని అయితే వాళ్ళైతే గట్టిగా ప్రచారం చేసుకుంటున్నారు. భారీ భారీ బహిరంగ సభలు పెట్టుకొని చెప్తూ ఉన్నారు. చూద్దాం మరి ప్రస్తుతానికైతే దీనిపైన అయితే జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రతిపక్షంలో ఉండి మొన్న ప్రెస్ మీట్ పెట్టారు, రీసెంట్గా ఎక్స్లో పోస్ట్ అయితే పెడుతూ ఉన్నారు. దీనిపైన అయితే టీడీపీ అయితే ఎలాంటి స్పందన అయితే చేయట్లేదు. <laughs> మీరు చూసుకుంటే అది కంఠశోష అంటారు కదా, జగన్మోహన్ రెడ్డి ఎంత ప్రెస్ మీట్లో ఏం చేసినా సరే ఏదైనా వేరే దాని గురించి మాట్లాడితే ఆ రప్ప రప్ప అనే విషయం మాట్లాడడం, ఇలాంటి విషయాల గురించి మాట్లాడుతున్నారు. కానీ ఏదైతే ఆయన పాయింట్అవుట్ చేస్తున్నాడో, మీరు సూపర్ 6 సూపర్ హిట్ అంటున్నారు, అది పచ్చి మోసం, దగ, చంద్రబాబు నాయుడు మోసం చేశారని ఏదైతే చెప్తున్నారో దాని గురించి ఏ నాయకుడు కూడా బయటకు వచ్చి మాట్లాడట్లేదు. మీరు టీడీపీ నాయకుల్లో వేరే విషయం గురించి వచ్చే జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడు, లేకుంటే జగన్మోహన్ రెడ్డి వస్తే రాష్ట్రాన్ని నాశనం చేశాడు ఇది చెప్తున్నారు. కానీ మేము సూపర్ 6 మొత్తాన్ని ఇచ్చేసాము, లేకుంటే సూపర్ 6 అన్నీ అమలు చేసామని ఎవరు చెప్పట్లేదు బయటకు వచ్చేసి. కాకపోతే ఆ రోజు ఒక పేరు పెట్టేసుకొని సూపర్ 6 సూపర్ హిట్ అని పేరు పెట్టేసుకొని ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేశారు. భారీ బహిరంగ సభలు పెట్టుకుంటూ వచ్చారు. అలానే ప్రజల దగ్గరికి వెళ్ళి చెప్పండి అని ఒక ఏదో చేసుకున్నారు. కానీ ఆ తర్వాత కూడా అది పెద్ద సక్సెస్ అయింది కూడా లేదు. ప్రజల దగ్గరికి వెళ్ళి చెప్పండి సూపర్ 6 మొత్తం అమలు చేస్తున్నాము, ఇంకా మిగిలినవి ఇవే ప్రజల దగ్గరికి వెళ్ళి కూటమి చెప్పమని చెప్పారు. కూటమిలో ఉన్న అన్ని పార్టీలు కలిసి వెళ్ళమని చెప్పారు. కాకపోతే అది సక్సెస్ కూడా కాలేదు. ఎందుకంటే ప్రజల దగ్గరికి వెళ్తే తెలిసిందే నాయకులు ఏమి ఇచ్చారయ్యా, మొత్తం అన్నదాసుకు మొత్తం ఇవ్వకుండా సగం సగం చేస్తే ఏంటి, ఈ సగం తిండితోటి ఎట్ట బతకాలని ఖచ్చితంగా అడుగుతారు కదా. అలానే చూసుకుంటే మహిళలు ఖచ్చితంగా అడుగుతారు, మా 1500 మహిళలు అడుగుతారు. మరి మహిళలకి ఏం సమాధానం చెప్తారు చెప్పండి? వాలంటీర్ల దగ్గరికి వెళ్తారు, వాలంటీర్లు అడుగుతారు కదా, మాకు 10,000 ఇస్తాను, మా జీవితం అసలు కనీసం మా ఉద్యోగాలు లేకుండా చేశారు మీ ప్రభుత్వం వచ్చినా కానీ వాళ్ళు అడుగుతారు, ప్రశ్నిస్తారు. కాబట్టి ఏమని అడుగుతారు ప్రజల ముందుకు పోయి చెప్పండి? నా టీడీపీ కానీ జనసేన కానీ ప్రజల ముందుకు పోతే ఇప్పుడు పరిస్థితి దారుణంగా ఉంది. అందుకని ప్రజల దగ్గరికి ఎవరు వెళ్ళట్లేదు. చూద్దాం మరి ఇంకా ఇవన్నీ పూర్తి చేసి ఇంకా వెళ్తారేమో చూద్దాం. ప్రస్తుతానికైతే సంవత్సరాల పైన గడిచిపోతుంది. కూటమి గవర్నమెంట్ అయితే నాకు తెలిసి సంక్షేమ విషయంలో ఫ్లాప్ అయితే అయిందండి. మరి మిగతా ఇండస్ట్రీ పరంగా లేకుంటే అభివృద్ధి పరంగా చూసుకుంటే దానిలో కూడా ఇప్పుడిప్పుడే అడుగులు పడుతూ ఉన్నాయి. చూద్దాం మరి అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో. మనకి ఇంకా 2-3 సంవత్సరాలు గడిస్తే కానీ, కనీసం సంవత్సరంన్నర అయింది కదా, ఇంకొక సంవత్సరం 3 సంవత్సరాల తర్వాత మనకు తెలుస్తుంది ఏం ఇండస్ట్రీలు వచ్చినాయి, ఎంత అభివృద్ధి సాధించింది ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అధికారంలోకి మనకు తెలుస్తుంది. సంక్షేమ విషయం వరకు అటర్ ఫ్లాప్ అయ్యారు. ఖచ్చితంగా ప్రజలను అయితే మోసం చేశారు సంక్షేమ విషయంలో.